వేములవాడ పట్టణంలోని ప్రముఖ SRR హాస్పిటల్ యాజమాన్యం ఆధ్వర్యంలో మెడికవర్ హాస్పిటల్ కరీంనగర్ మరియు జైడస్ మెడికల్ కంపెనీ వారు నిర్వహించిన ఉచిత గుండె మరియు లివర్ వైద్య శిబిరానికి పెద్ద సంఖ్యలో పట్టణ వివిధ గ్రామాల నుండి ప్రజలు తరలివచ్చారు. దాదాపు రెండు వందలకు పైగా మంది వారి వారి ఆరోగ్య సమస్యలు తెలుసుకోవడం జరిగిందని ఆసుపత్రి యాజమాన్యం తెలిపారు. ముఖ్యంగా గుండె మరియు లివర్ కి సంబంధించిన సమస్యలు అధునాతన పరికరాలతో పరీక్షించి డాక్టర్ గారి పర్యవేక్షణలో వారు సూచన తీసుకున్నారు. గుండె మరియు లివర్ సమస్యలు అధికంగా ఉన్నవారిని సంబంధించిన డాక్టర్ కి సంప్రదించవలసిందిగా తగు సూచన చేశారు. మందులతో తగ్గిపోయే సమస్యలకు సంబంధించిన ఔషధాలు మరియు తినవలసిన ఆహార పదార్థాలు హాస్పిటల్ సిబ్బంది వివరించారు. ఈ సందర్భంగా హాస్పిటల్ యాజమాన్యం మాట్లాడారు. గత కొన్ని సంవత్సరాల నుండి SRR హాస్పిటల్ ఆధ్వర్యంలో మెడికవర్ హాస్పిటల్ కరీంనగర్ మరియు జైడస్ మెడికల్ కంపెనీ వారు సంయుక్తంగా పట్టణ మరియు పరిసరాల ప్రాంతాల ప్రజల ఆరోగ్యం కోసం సుదూర ప్రాంతాలకు వెళ్లాల్సిన అవసరం లేకుండా వేములవాడ పట్టణంలోని SRR హాస్పిటల్లోని అధునాతన పరికరాలతో గుండె మరియు లివర్ పరీక్షలతో పాటుగా కొన్ని సందర్భాల్లో పేషెంట్ పరిస్థితిని బట్టి వివిధ రకాల రక్త పరీక్షలు మరియు మూత్ర పరీక్షలు చేస్తూ ప్రజల కోసం ఆరోగ్య సేవలు అందిస్తున్నామని తెలిపారు. మా SRR హాస్పిటల్ యాజమాన్యం ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడు చేసినా పెద్ద సంఖ్యలో ప్రజల నుండి మంచి స్పందన రావడం మరియు ప్రజలు వారి వారి ఆరోగ్య సమస్యలు తెలుసుకోవడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. ముఖ్యంగా మెడికవర్ హాస్పిటల్ కరీంనగర్ మరియు జైడస్ మెడికల్ కంపెనీ యాజమాన్యానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
ఇది ఒకరే సార్ సార్ చూసుకో రిపోర్ట్స్. స్కాన్ అయిపోయిన తర్వాత వి మల్లయ్య, రాజు.
నమస్కారం. పరిసర ప్రాంతాలకు చెందిన ప్రజలకు చెప్పేది ఏంటంటే, మన SRR హాస్పిటల్లో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించబడుతున్నది. గుండె పరీక్ష మరియు లివర్ పరీక్ష చేయబడుతున్నది. విశేష స్పందన వస్తుంది. దాదాపు మూడు వందల పైగా పేషెంట్లు వచ్చారు ఇవాళ. ఇలాగే మీరు అందరూ మాకు సహకరించాలని కోరుకుంటున్నాను.